ఎవరు రమ్మన్నారు తాండాలకి?
ఇప్పుడు
ఇప్పుడులే ఇప్పుడులే నీకు రమ్మన్నాడు ఎవడు?
మనం ఏదో
అవన్నీ కాదు, నీకు రమ్మన్నాడు ఎవడు చెప్పు.
ఎవరు రమ్మని అన్నారు.
మరి మూసుకొని పోయింగా.
పోతాం పోతాంలేనా
ఎవరు రమ్మని చెప్పాలా నీకు? ఎవరు క్రిస్టియన్స్ ఉంటే వాళ్ళ ఇంటికి పో.
దా.
ఉండు పోదాం పోదాం.
పోయింగా పోయింగా, ఇంకేం లేదు. కానీ బాగా
ఏమోలేనా.
ఇప్పుడు మనం మంచి మాటలు దేవుని మాటలు చెప్పడానికి వస్తే ఎందుకన్నా
దెంగినావులే కానీ ప్రచారం చేయడానికి వచ్చినావు కానీ బయట నుంచి మడల దేవుడు కానీ మా మడల దేవుడు మీ వాడే దేవుడు, మా వాళ్ళంతా తిక్కుపుకునా కొడుకులు.
అదేనా మీరు నేర్చుకునేది బూతులు
పోయింగా చాలు కానీ బాగా
రా రా రా.
మాట్లాడేది?
చెప్పినావు కానీ ఎవరని మనుషులు గుద్దంగా పోయి నుంచి అంటే మళ్ళీ అది మాట అంటావు.
ఇప్పుడు మనం మంచి మనసు ఉండాలి కానీ
పోతున్నా పోతున్నా లేనా.
పోతానే నేను పోననడం లేదు, అంత కోపం సీరియస్ అవ్వాల్సిన అవసరం
నిన్ను ఎవడు రమ్మన్నారు ఫస్ట్ తాండాలకి?
దానికి
లేదు.
వద్దు వద్దు, నాకు అవసరం లే.
కాదులేనా.
నువ్వు ఎవడు?
నా.
మనం బ్రతుకున్నప్పుడు మన యొక్క చెడు జీవితాన్ని పాప జీవితాన్ని తీసేసుకోవాలన్నమాట. దేవుడు అంటాడు పరలోక రాజ్యం సమీపించింది కనుక మీరు మారు మనసు పొందండి అంటాడు. నీ ఆస్తి అడగడం లేదు, ఏం అడగడం లేదు. దేవుడు ఏమంటున్నాడు? మారు మనసు పొందండి అంటున్నాడు. నీ కులాన్ని మార్చుకో, మతాన్ని మార్చుకో, నీ బొట్టు తీసే, గాజులు తీసి, పట్టీలు తీసి, నువ్వేం అడగడం లేదు దేవుడు. ఫస్ట్ దేవుడు ఏమంటాడంటే మన హృదయాన్ని మార్చుకోవాలి, మన యొక్క చెడు జీవితాన్ని మార్చుకోవాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మన యొక్క చెడు జీవితాన్ని మార్చుకొని ప్రభు దగ్గరకు వస్తే మంచి నెమ్మది, శాంతి, సమాధానము, మంచి జీవిస్తాం అన్నమాట. అందులో మన టైం చదివించుకోండి.
ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
శ్లోకం ఉంది.
చెప్పు, ఏదో చెప్తున్నావు కదా.
అదే చెప్తున్నా కదా, ఏ ధర్మం వాళ్ళు కాపాడితేనే ధర్మం.
ధర్మం అంటే దేవుడు అంటాడు నీకు మేలు కలుగు మార్గం ఏదో అది పరీక్షించి తెలుసుకొనుడు అన్నాడు. ఇప్పుడు మనకి మేలు ఏదైతే కలుగుతుందో, ఏదైతే మంచిగా ఉందో దాన్ని తీసుకుంటే అయిపోయి అంతే. ఇప్పుడు మనం ఏదైనా రోగం ఉంటుంది పెద్దమ్మ, మనం పలానా డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుంది అంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మన ట్రీట్మెంట్ తీసుకుంటాం.
ఉంది ఉందిలే.
అంతేగాని ఈ డాక్టర్కి చేత కాదు, ఈ డాక్టర్ దగ్గర బాగోట్లేదు, అది ఎవరికి దగ్గర బాగుంటే మనం వాటికి వెళ్తాం అంతే. ఇప్పుడు ఏదైనా అంగట్లో సరుకులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏదైనా కానీ ఎక్కడ బాగుంటే అక్కడ వెళ్తాం. అలాగే ఇది కూడా దేవుని మార్గము, జీవం కలిగిన మార్గం ఏది, ఏది మనల్ని మోక్షానికి నడిపిస్తుంది అనేది మనం తెలుసుకోవాలన్నమాట. అంతకుమించి ఏం లేదు. నేను తెలుసుకున్నాను, నేను కూడా బోయలని 7 సంవత్సరాలని ప్రభుని నమ్ముకున్నాను. యేసుక్రీస్తు అందరికి ప్రభు అని, ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడని. నేను కూడా ఆ ప్రభుని నమ్ముకు తిరిగి త్రాగి అనేక చెడు జీవితంలో, పాప జీవితంలో ఉంటుంది. అలాంటి వ్యక్తిని దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత నా యొక్క చెడు జీవితాన్ని, త్రాగుబోతులు అన్నిటిని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం. అంటే దేవుడు నన్ను నా యొక్క జీవితాన్ని మార్చినాడు. ఇలా ఎంతోమంది త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు ఎంతో మార్చబడ్డారు అన్నమాట. వారి జీవితం గొప్ప వెలుగు చూస్తున్నారు. కాబట్టి మన దేవుణ్ణి నమ్ముకుంటే మన యొక్క మనసు మారాలి. మన యొక్క
పని చేయాలక్క.
చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడ
గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మన కొరకు రక్తం కార్చాడు. ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి. చనిపోయిన తర్వాత మన ఆత్మ నిత్య జీవానికి, మోక్షానికి, పరలోకానికి దేవుడు నడిపిస్తాడు. ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఏదో ఒక రోజు లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. నీ దగ్గర ఎంత ఆస్తి ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, బంగారు ఉన్నా, పొలం ఉన్నా.
దేశం మీద బతుకుతున్నాం మేము, ఏం చేయాలి?
అందుకే దేవుడు ఏమంటాడు, మనం ఈ లోకానికి తల్లి గర్భంలో నుంచి ఏమి తీసుకురాలేదు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకుపోలేమంటాడు. అది తెలుసుకో పెద్ద.
సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువా.